నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కోరుట్ల నియోజకవర్గంలోని కోరుట్ల పట్టణంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ తెలిపారు కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు జాబ్ మేళకు సంబంధించిన పోస్టర్ను స్థానిక నాయకులతో కలిసి విడుదల చేశారు నిరుద్యోగ యువత ముందుగానే జాబ్ మేళలో పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు ఈ జాబ్ మేళాలో దాదాపు యాభై కంపెనీలు పాల్గొంటున్నాయని యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉద్యోగ అవకాశాలు పొందాలని కోరారు పదవ తరగతి నుండి పీజీ వరకు చదివిన యువకులకు అవకాశాలు ఉన్నాయని తెలిపారు సాఫ్ట్వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సర్వీసెస్ కంపెనీలతో పాటు మరికొన్ని ఇతర కంపెనీలు పాల్గొంటున్నాయని సంజయ్ చెప్పారు ఈ నెల నాడు కట్కం సంగయ్య ఫంక్షన్ హాల్లో నుండి మెగా జాబ్ మేళ పెట్టడం జరుగుతూ ఉంది లాస్ట్ ఇయర్ పెట్టినట్టే ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ మెట్పలో పెట్టినాము ఈ సంవత్సరం కొరట్లలో పెడతా ఉన్నాము మన కొరట్ల కాన్స్టెన్సీ యువకులు యువతులు అందరూ కూడా ఉద్యోగం కావాలి ఉద్యోగం చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ జాబ్ అని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు దగ్గర దగ్గర యాభై కంపెనీలు రాబోతా ఉన్నాయి కేవలం ఏదో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకని కాకుండా టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ అందరికి కూడా అన్ని ఏ లెవెల్ చదివిన వాళ్ళందరికీ కూడా వేరే వేరే డిఫరెంట్ లెవెల్ ఆఫ్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర యాభై కంపెనీలు వస్తూ ఉన్నాయి సో దయచేసి మా యువకులు మా యువతులు యువతులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఆ రోజు దీనికి వచ్చి ఈ జాబ్ మేళకు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను సో దయచేసి మా ప్రశ్నిత్రుల్ని కూడా దయచేసి అందరూ కూడా దీంట్లో అట్లానే క్యూఆర్ కోడ్ ఉంది ఫోన్ నెంబర్స్ ఉన్నాయి రిజిస్ట్రేషన్ కోసము తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఆ రోజు ఈజీ అవుతుంది సడన్గా ఆన్ స్పాట్ అయితే ఆ రోజు మీకు కూడా కష్టమవుతుంది ముందే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఆ రోజు మిమ్మల్ని తొందరగా మీకు ఇంటర్వ్యూ పెట్టేసి తొందరగా మనము పని కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది అదే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే మేము కంపెనీ వాళ్ళకి ముందే చెప్తాం ఇందరు మంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి దానివల్ల వాళ్ళు కూడా మ్యాన్ పవర్ తెచ్చుకోవడానికి వాళ్ళు కూడా ఇంకా ఏమన్నా మనకి ఎక్స్ట్రా వసతులు కావాల్సి వాళ్ళు కూడా అరేంజ్మెంట్ చేసుకుంటారు కాబట్టి దయచేసి అందరినీ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి దయచేసి అందరూ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మా యువకులు యువతల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను